హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే చూసినట్లయితే మరో అల్పపీడనం తెలుగు రాష్ట్రాల్లో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు ఉంటాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా, ఏపీ తీరం వెంబడి కేంద్రీకృతమై ఉందని ఐఎండీ తెలిపింది. ఇక నైరుతిని ఆనుకొని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన ఈ అల్పపీడనం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే వాతావరణంలో మార్పులు వచ్చాయి. ప్రస్తుతానికి అల్పపీడనం బలహీనపడిందని, అయినప్పటికీ గురువారం అంటే నవంబర్ 14న ఈరోజు కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, ఈ నెల 15, 16 తేదీల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ వెల్లడించారు. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే అల్పపీడనం కారణంగా ఈరోజు, రేపు అంటే నవంబర్ 14, 15 తేదీల్లో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో వాతావరణం ఎలా ఉండడంతో వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. వారి ప్రకారం ఇక గురువారం నాడు కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, తిరుపతి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. అలాగే అల్లూరి సీతారామరాజు, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, పల్నాడు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఇక ఈ జిల్లాల్లోనే రైతులు వర్షాల నేపథ్యంలో వరి కోతలు, ఇతర వ్యవసాయ పనుల్లో కావలసిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పంట పొలాల్లో నిలిచిన అదనపు నీరు బయటకు పోయేలా ఏర్పాట్లు చేసుకోవాలని సూచనలు చేశారు. కుప్పలుగా పోసిన ధాన్యాన్ని తేమ, తడి తగలని ప్రదేశాలకు తరలించాలని అధికారులు సూచించారు. ఇక తెలంగాణ వాతావరణ విషయానికి వచ్చినట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్లోనే వాతావరణ అధ్యయనం కేంద్రం వెల్లడించింది. నవంబర్ 16వ తేదీ వరకు తెలంగాణలో అల్పపీడనం ప్రభావం కనిపిస్తుందని అంచనా వేశారు అధికారులు. ఇక తిరిగి నవంబర్ 17వ తారీఖున మళ్లీ రాష్ట్రం అంతటా పొడి వాతావరణం ఉంటుందని అధికారులు తెలిపారు.